ఎక్కడి నుంచి వచ్చినవే, ఏం చెప్పదలుచుకున్నారు ఈరోజు?
మాది జమ్మికుంట, కరీంనగర్ డిస్టిక్. మేము పంబాల కళాకారులం. ఆది నుంచి అంటే మా తాతల ముత్తాతల నుంచి వెళ్ళి గ్రామ దేవతల పూజారులుగా పోషమ్మ, ఎల్లమ్మ, భూలక్ష్మి, మహాలక్ష్మి, బుడ్రాయి లాంటి గ్రామ దేవతల పూజలు చేసుకుంటూ మా యొక్క జీవనం గడుపుతున్నాము. ఇప్పటి వరకు ఈ యొక్క శాఖ నుండి పంబాల కులం వారికి ఎలాంటి ఒక ఐడి కార్డులు కానీ, పెన్షన్లు కానీ, ఒక ప్రోగ్రాం కూడా ఇప్పించలేని పరిస్థితులు ఉన్నాం. దాదాపుగా అప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరితో కూడా లెటర్ పంపినా కూడా ఇప్పటి వరకు మాకు ప్రోగ్రాం ఇప్పించలేదు. కాబట్టి మాకు ఒక సాంస్కృతిక శాఖ ఉన్నదే కళల కోసం, కళాకారులను డెవలప్మెంట్ చేయడం కోసం. మరి కళాకారుల డెవలప్మెంట్ అవుతారా, వస్తారు, ప్రోగ్రామ్ ఇస్తారు, పోతారు. వాళ్ళకి వచ్చిన రోజు ఏదో బతుకమ్మ జాతర రోజు లేకపోతే ఏదో బోనాల నాడు వస్తారు, పోతారు. కానీ ఈ కళను బయటకు తీసుకొచ్చి, ఈ కళాకారులను ముందుకు తీసుకొచ్చి కళాకారులందరికీ వాళ్ళ జీవనాన్ని గడుపుకునే విధంగా చేయాలని ఇప్పటి వరకు ఈ యొక్క ఈ శాఖ మాకు ఆధారం చేస్తలేదు. కాబట్టి మేము పూజారులు కంటే ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి బోనాల పండుగ కావచ్చు, ఎల్లమ్మ జాతర కావచ్చు, మాకల్లమ్మ జాతర కావచ్చు, అన్ని జాతరలకు మేము పనిచేసే వాళ్ళం, గ్రామ పూజారులం. మేము పెళ్లి కానీ పేరంట కానీ పోషమ్మ చేస్తేనే వాళ్ళు పెళ్లి చేసుకున్నటువంటి పూజారులకు కూడా ఇంతవరకు గుర్తింపు లేదు. కాబట్టి మా యొక్క పాట
ఇదేనా మీ వృత్తి అంతా కూడా ఇదేనా? ఈ డప్పు ఇదంతా దీన్ని ఏమంటారు దీన్ని?
జమిడికే బుద్ధి.
జమ్మిడికే. ఇవన్నీ కూడా మీకు మీ దాంట్లో మీతో పాటే మీరు ఏమన్నా దేవుడికి పూజలు చేసేటప్పుడు ఇవన్నీ ఉండాల్సిందే. సో ఇది ఒక్క పాట, ఒక్క పాట, ఒక్క పాట పాట.
అమ్మవారు శాంభవి లోకమాత జగజ్జనని త్రైలోక సుందరి. ఎల్లు ఎల్లమ్మ రావే, ఎల్లమ్మ రావే, ఎల్లు ఎల్లమ్మ రావే, అవే ఎల్లమ్మ రావే, ఎల్లు ఎల్లమ్మ రావే. ఓ ఎల్లుకో నల్ల మేక, ఎల్లుకో మేక, ఎల్లుకో ఎల్లుకో నల్ల మేక, ఏడిల్లా ఎల్లుకో నల్ల మేక. ఆ ఎవరాడి అమ్మా, ఎవరాడి అమ్మా, ఎవరాడి ఎల్లమ్మ నీవో ఎవరాడే బిడ్డవమ్మ. అమ్మా రావమ్మ విరి ఎల్లమ్మ రావమ్మ, అమ్మ రావమ్మ, పంగం మీదికో రావమ్మ విరి ఎల్లమ్మ. ఆ దయనమ్మ రావమ్మ, దయనమ్మ అమ్మ, దయనమ్మ అమ్మ.
మాదను రావమ్మ దయనమ్మ రావమ్మ అమ్మ అరిచేత జోగో పలుక అరిచేత పలుక అరిచేత అమ్మవారు శాంభవి అరిచేత జోగు పలుక వేసి కనుక ఆ యొక్క అమ్మవారి ముందు పటాలు వేసి జాము జామునమ్మో చేటియే నీకు జముడికనాథులు గలే అమ్మా. జాము జామునమ్మోగ జముడిక నాదములు కిలకిల మోగ చిన్న రానాదములు పలపల మోగేటియే తల్లి బ్రహ్మనాథులు గలే అమ్మా. సాడికి తమ్ముని సరికొల్పేవాడిని మేడికి తమ్ములము మేలు కొల్పే వాళ్ళము నీ తాయి తమ్ములము పంబాల భక్తులమమ్మా. ఎక్కడ ఉన్నా ఏ చోటనున్నా మా యొక్క మొర ఆలకించి గనక ఓ రాముడేడల్లమ్మ రాముడేడే రాముడేడే నీ కొడుకు పరిచ రాముడేడే రాముడేడే. హలో ఓ రాముడేడెల్లమ్మ ఓ రాముడేడెల్లమ్మ ఆ రాముడేడెల్లమ్మ ఆ రాముడేడెల్లమ్మ రాముడేడే రాముడేడే నీ కొడుకు పరిచ రాముడేడే రాముడేడే. ఓ అడేటి అడలే ఎల్ ఆ అడేటి అడలే అడేటి అడలే ఎల్లమ్మ ఎల్లమ్మ నీకు పడేటి పడలే ఎల్లమ్మ ఎల్లమ్మ. ఆ నువ్వు పుట్టినాడు ఆ నువ్వు పుట్టినాడు ఆ నువ్వు పుట్టినాడు ఎల్లమ్మ ఎల్లమ్మ నిలువెన్నెలగాసు ఎల్లమ్మ ఎల్లమ్మ. ఆ నిలువెన్నెలగాసు ఎల్లమ్మ ఎల్లమ్మ పరవెన్నెలగాసు ఎల్లమ్మ ఎల్లమ్మ. ఓ అక్కలకు తమ్ముడు లింగమయ్య అక్కలకు తమ్ముడు ఆ అక్కలకు తమ్ముడు.
సో ఇది పంబ సంబంధించినటువంటి వీళ్ళంతా కూడా పంబాలకు సంబంధించినటువంటి ఇప్పుడు ఇది ఎల్లమ్మ పట్నాలు కానీ మిగతా సంబంధించిన దేవుళ్ళకి ఏదైతే ఉంటుందో వీళ్ళ పూజ లేనిది అక్కడ దేవుడు సంబంధించినటువంటి వ్యవహారం జరగదు. సో వాళ్ళని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంటది.